ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఏ రోజు కూడా ప్రజల కోసం కానీ ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తి అయితే కాదు. ఈ రోజున ఎన్డీఏ కూటమి రాగానే శాంతి భద్రతలు లోపించిన లాండ్ ఆర్డర్ ఎక్కడా లేదని చెప్పి కూడా ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. అసలు ఢిల్లీ వెళ్తా కారణం ఏంటి మేడం? అసలు
ఢిల్లీ ఏ మొహం పెట్టుకుని వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు వెళ్ళాడు? ఏం పీకడానికి వెళ్ళాడు? ఏం ఒరగబొడచడానికి వెళ్ళాడు? ఏం ఉద్ధరిద్దామని వెళ్ళాడు? గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని వందల సార్లు ఢిల్లీ వెళ్ళాడు. ఎప్పుడు ప్రజలకు తెలియచేయలేదే, ఎప్పుడు ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టలేదే. కొన్ని వందల సార్లు వెళ్ళినప్పుడు ప్రజల కోసం నేను నేను నిధులు కేటాయించమని అడిగాను, అభివృద్ధి కోసం అడుగుతా ఉన్నానని ఏ రోజు కూడా ఒక రోజు కూడా సమాధానం చెప్పని జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చిత్తు చిత్తుగా ఓడిపోతే ఈరోజు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయడానికి కారణం ఏంటి? అసెంబ్లీకి రావడం ఇష్టం లేక, అసెంబ్లీకి వస్తే ఏకి పారేస్తారని, అసెంబ్లీకి వస్తే ఈయన చేసిన పుట్టు పురోత్వాలన్నీ బయటపడతాయని, అసెంబ్లీకి వస్తే ఈయన చేసిన రౌడీ రాజకీయం అంతా బయటపడిపోయిద్దని, అసెంబ్లీకి వస్తే కూటమి ప్రభుత్వ నాయకుల్ని ధైర్యంగా ఎదుర్కొనే సత్తా కానీ దమ్ము కానీ లేక అసెంబ్లీని పోస్ట్ పోన్ చేసుకోవడం కోసం, అసెంబ్లీకి రాకుండా ఉండడం కోసం పన్నిన పన్నాగం. ఈరోజు నువ్వు ఢిల్లీలో ధర్నా చేస్తా ఉన్నావే, ఇదే ధర్నా మొన్న శాంతి నీ విజయసాయి రెడ్డి అతని గురించి చేయలేదు ఎందుకు మరి? బిడ్డకి తండ్రి ఎవరు, డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని అటువైపు శాంతి భర్త నెత్తినోరు కొట్టుకుంటా ఉన్నాడు. కలవని ప్రభుత్వ నాయకు వాళ్ళు లేరు, మరి అతన్ని న్యాయం చేయరే? ఈరోజు శాంతి కోసం నువ్వు ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేకపోయావు? ఇదే నీ బాబాయ్ వివేకానంద రెడ్డి గొడ్డలతో నరికేశారు కదా, ఇప్పటి వరకు ఆ కేసు లేదు, సిఐడి దర్యాప్తు లేదు, మరి దానికోసం నువ్వు ధర్నా చేయలేదే? అక్కని వేధించొద్దు అని చెప్పి ఒక అమర్నాథ్ గౌడ్ బీసీ బిడ్డ పద్నాలుగు పదిహేను సంవత్సరాల యువకుణ్ణి పెట్రోల్ బస్ తగలేశారు, మరి అప్పుడు చేయలేదే ధర్నా? మాస్క్ అడిగినందుకు సుధాకర్ గారిని చంపేశారే మీ అరాచకమైన ప్రభుత్వంలో, మరి అప్పుడు చేయలేదే ధర్నా? ముస్లిం కుటుంబం మొత్తం కూడా మీ అరాచకాలు భరించలేక కుటుంబం కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయింది, మరి ఆ కుటుంబం కోసం చేయలేదే ధర్నా? ఆగస్టు పదిహేను దౌర్భాగ్యం ఏంటంటే ఆడబిడ్డలకి రక్షణ కూడా లేకుండా స్వతంత్రం వచ్చిన రోజే నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం పూట ఆడబిడ్డని గొంతుకో చంపేసిన పరిస్థితి. మరి ఆ రోజు నువ్వు ధర్నా చేయలేదే ఆడబిడ్డ కోసం? ఇదే నీ నియోజకవర్గంలో పులివెందులలో నాగమ్మ అనే ఒక అరవై సంవత్సరాల వృద్ధురాల్ని రేప్ చేసి, వయసుతో కూడా సంబంధం లేకుండా రేప్ చేసి ట్రాక్టర్ ఎక్కిచ్చిన్నాడు, మరి నువ్వు ధర్నా చేయలేదే? తోట చంద్రయ్య జై జగన్ అనమంటే జై చంద్రబాబు నాయుడు గారు అన్నందుకు నడి రోడ్డు మీద నరికేసి చంపేశారు, మరి ఆ రోజు చేయలేదే నువ్వు ధర్నా?
నీ కొంపకి, తాడేపల్లి కొంప కూతవేటు దూరంలో భార్య భర్త ఇద్దరు బండి మీద వెళ్తా ఉంటే భర్తని కొట్టి భర్త కళ్ళ ముందు భార్యను రేప్ చేస్తే మరి ఆ రోజు చేయలేదే ధర్నా? ఇదే నీ పార్లమెంట్ గోరె గోరంట్ల మాధవ్ ఒక ఆడబిడ్డ మాన ప్రాణాలకు రక్షణ కల్పించేవాడై ఉండి ఆడబిడ్డల శీలాన్ని దోచుకున్నాడే, మరి వాడి గురించి చేయలేదే నువ్వు ధర్నా ఢిల్లీలో? ఇదే నీ పార్లమెంటు సభ్యులు ఎంతో మంది ఆడబిడ్డల శీలాలతో ఆడుకుంటా ఉన్నారు, ఎన్నో వీడియోలు చూస్తా ఉన్నావు, మరి వాళ్ళ కోసం నువ్వు ఢిల్లీలో ధర్నా చేయలేదే? ఈరోజు నీ పక్కన పెట్టుకుని తిరుగుతా ఉన్నావు విజయసాయి రెడ్డిని, ఏ మొహం పెట్టుకుని తిరుగుతున్నా? సిగ్గనిపించట్లా వాడిని నీ పక్కన పెట్టుకోవడానికి? తప్పులు చేసి కోటాను కోట్లు ఆస్తులు వాళ్ళ వశం చేసుకొని భూ కబ్జాలు స్కాములు చేసి సంపాదించి ఎర్రదిబ్బ నేలల్ని పిచ్చి పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ స్కాములు చేసిన వాడిని ఈరోజు నువ్వు పక్కన పెట్టుకొని ఆడబిడ్డ శీలను దోచుకొని ఒక తాత అవ్వాల్సిన వయసులో తండ్రి అయితే వాడిని పక్కన పెట్టుకొని నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఉన్నావా? పేపర్ చూస్తే చదవలేవు, స్క్రిప్ట్ లేనిది చదవలేవు, చూస్తూ కూడా అమ్మ నా బూతులు చదువుతావు. నువ్వు ఈరోజు ఇంగ్లీష్లో స్పీకుతా ఉన్నావు ఢిల్లీలో. నువ్వు ఢిల్లీ వెళ్ళడానికి అర్హుడివా? శాంతి భద్రతలు నీ దగ్గరే నేర్చుకోవాలా? శాంతి భద్రతలు కో ఆంధ్ర రాష్ట్రంలో కోల్పోవడానికి గల కారణమే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. శాంతి భద్రతలు కోల్పోవడానికి గల కారణమే నీ ఎమ్మెల్యేలు, నీ పార్లమెంటు సభ్యులు, నీ మినిస్టర్లు. ఇన్ని అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయే అన్నావే, మరి నీ హయాంలో ఎన్ని అత్యాచారాలు జరిగాయి? అది నువ్వు నేర్పిన విద్య, నువ్వు నేర్పి నువ్వు వేసిన బాట అది. ప్రజలకి ఇంకా టైం పట్టిద్ది మారడానికి. నీ హయాంలో జరిగిన అరాచకాలకి, నీ ప్రభుత్వంలో జరిగినటువంటి రీతిని మార్చుకోవడానికి, ఆ దారిలో నుంచి మంచి దారి, చెడు దారిలో నుంచి మంచి దారిలోకి వెళ్ళడానికి టైం పట్టిద్ది. మంచి దారిలో నుంచి చెడు దారిలోకి వెళ్ళాలంటే ఒక నిమిషం పట్టిద్ది. కానీ అదే చెడు దారిలో నుంచి మంచి దారిలోకి వెళ్ళాలంటే కొన్ని రోజులు పట్టిద్ది. సమయం కోసం ఎదురు చూస్తూ ఉండాల్సిందే. నువ్వు నేర్పిన విద్య ఈరోజు నీకే నేర్పిస్తా ఉన్నారు. ఏనాడు బయటికి రాని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఒక ప్రెస్ మీట్ అంటే తెలియని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో పరదాలు లేకుండా నీకు ఓటేసి గెలిపించిన ఆరు కోట్ల మంది ప్రజానీకాన్ని నూట యాభై మూడు సీట్లు ఇస్తే కనీసం నువ్వు ఏ రోజైనా ప్రజలే కనబడ్డావా? ఐదు సంవత్సరాల్లో పరదాలు కట్టుకొని వెళ్తావా? ప్రజలంటే అంత భయమా? ఓటేసి గెలిపించిన ప్రజలకు నువ్వు భయపడతావా? ఓటేసి గెలిపించిన ప్రజలకు నువ్వు మొహం చూపించలేవా? ఓటేసిన ప్రజల మధ్యలోకి నువ్వు రాలేవా? మరి ఈ రోజు ఎందుకు వస్తా ఉన్నావు బయటికి? ఈరోజు ఏ మొహం పెట్టుకొని వస్తా ఉన్నావు? ఐదు రోజులు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా సామాన్య ప్రజలకు కనబడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకు ప్రజల్లోకి వస్తా ఉన్నాడు? ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు?
అంటే ఏం కావాలి అతనికి? పోనీ ఇంకా ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా ఏం సర్వనాశనం చేద్దామని, ఇంకా ఏముందని దోచుకోవడానికి? ప్రభుత్వ భూములు ఎక్కడుంటే అక్కడ స్కాములు చేశారు, ఇసుక క్వారీలు ధ్వంసం చేశారు, ఎర్రమట్టి నేల దెబ్బలు ధ్వంసం చేశారు, ఎక్కడ పడితే అక్కడ కొండల్ని తవ్వేసి మట్టిని కూడా అమ్ముకొని బతికిన పరిస్థితి బతుకులు మీవి. ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు చేసి సెటిల్మెంట్ చేసిన బతుకులు బతుకులు మీవి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రిషికొండను గుండు కొట్టేసి పెద్ద ప్యాలెస్ కట్టుకున్న బతుకు నీది. నీ ఎమ్మెల్యేలు నీ పేరు చెప్పుకొని దందాలు చేసి కొన్ని కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకొని బతుకుతున్న బతుకు ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి ఆయన అనుభవించే జీవితం. నీ ఎమ్మెల్యేలు, నీ పార్లమెంట్ సభ్యులు, నీ మినిస్టర్లు, నీ ఎమ్మెల్సీలు, టోటల్గా నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో సహా వాళ్ళు అనుభవించే బతుకంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పెట్టిన భిక్ష. వాళ్ళ దగ్గర దోచుకొని ఎక్కడ పడితే అక్కడ భూస్కాములు చేసి వాళ్ళు కట్టే పన్నులు మీరు దోచేసుకొని ఈరోజు విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కడి బ్రతుకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పెట్టిన భిక్షే. ఈరోజు వాళ్ళు గట్టిగా నిలబడ్డారు కాబట్టే మిమ్మల్ని పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. మీరు ఇట్లాగే అరాచకాలు సృష్టించిన, మీరు చంపేసి కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలని చూసినా, మీ నాయకులు రేపు చేసేసి కూటమి ప్రభుత్వం మీద మీ నాయకులు రేపు చేసేసి కూటమి ప్రభుత్వం మీద పెట్టాలని చూసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్నీ తెలుసుకున్నారు. పదకొండు సీట్లు కాస్త జీరో సీట్లు చేసే పరిస్థితి తెచ్చుకోవద్దని ఒక జగనన్నకి ఒక చెల్లెలిగా తెలియజేస్తా ఉన్నాను.